Welcome to A1TV Telugu News. Andhra Pradesh రాష్ట్రంలో మీడియా సంస్థల్లో పనిచేస్తున్న Journalists లకు 2026-2027 రెండేళ్ల కాలానికి అక్రిడిటేషన్లు జారీ చేయడానికి సంబంధించిన మీడియా రిలేషన్స్ పోర్టల్ను సమాచార, పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మాత్యులు Kolusu Parthasaradhi సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. Amaravati లోని ఏపీ సచివాలయం ప్రచార విభాగంలో జరిగిన మీడియా సమావేశంలో సమాచార శాఖ సంచాలకులు కెఎస్ విశ్వనాథన్తో కలిసి మంత్రి ఈ పోర్టల్ను ప్రారంభించారు. గతంలో జారీ చేసిన అక్రిడిటేషన్లు గడువు ఈ నెల నవంబర్ 30వతో ముగియనున్న నేపథ్యంలో రాబోయే రెండేళ్ల కాలానికి నూతన Accreditation జారీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. రాష్ట్ర మరియు జిల్లా స్థాయి అక్రిడిటేషన్లకై అర్హులైన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న Journalists తమ అప్లికేషన్ స్టేటస్ ను కూడా ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే విధి విధానాలను మంగళవారం పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయనున్నారు.
మనకి Accreditation కోసం I think ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక జియో ఇవ్వడం జరిగింది. సో మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈరోజు we would like to launch that portal. So ఈ పోర్టల్లో మనం అన్ని Journalists మీరు Accreditation అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. సో మేము అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో అన్ని మీ డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా ద్వారా అప్లోడ్ చేస్తాము. సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా ఆర్ ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్నీ దాంట్లో క్లియర్గా మానిటర్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ 30th లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని. సో దాని మేరకు ఈరోజు ఫస్ట్ స్టెప్లో we are launching this portal through the hands of the honourable minister.